డెవలప్ అవుతుందంటే every minute some new development is occurring. So we're learning every minute. So it's very important that ఇప్పుడు కొంతమంది యంగ్స్టర్స్ మేము ఎండి చదువుకున్నాం, డిఎం చదువుకున్నాం, we are the greatest అనుకుంటారు. తప్పది. Still we have lot to learn. Every minute you can keep learning.
Sir, our generation especially, or our previous generation, if you have to say, father of gastroenterology Telugu స్టేట్స్లో ఎవరు అని అంటే, just we look up to you and say it is Nageswara Reddy గారు. అంటే అంత మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయిన ఈ జనరేషన్కి సార్ ఒక్కటే చెప్తున్నాను, అడుగుతున్నాను, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అనుకోవచ్చు మీరు. సార్, ఇన్ని బుక్స్ ఇవన్నీ చాలా జుజుబి, మీ స్టాఫ్ చెప్పారు. ఒక రూమ్లోకి వెళ్తే మీ రూమ్లో బుక్స్ మధ్యలో వెతుక్కోవాలి డాక్టర్ గారు ఎక్కడున్నారు అని, అందులో కూరుకుపోతారు డాక్టర్ గారు. సార్, మీకు పేషెంట్స్ చూడడానికి రాత్రి 10:30 అవ్వచ్చు, 12 అవ్వచ్చు, అప్పుడు ఒక గంట సేపు జిమ్ చేస్తారంట రోజుకి. ఇప్పుడే మీరు చెప్పారు గంట సేపు పుస్తకాలు చదువుతారు. సార్, అసలు మీరు మనిషేనా, సూపర్ హ్యూమనా సార్? అందరికీ ఉండేది 24 గంటలు.